ఈరోజు రోజా ఇష్యూకి రాష్ట్రమంతా కదిలి వెళ్ళిపోయి ఆవిడకి సపోర్ట్ ఇవ్వాలని అంత మేరకు సూచనలు ఎక్కడ కనపట్ల. ఎందుకని అర్థం చేసుకుంటున్నారు ఎవరన్నా? రోజా మాట్లాడిన మాటలు ఇది వరకు ఒక స్త్రీ అయి ఉండి ఒక స్త్రీ అయి ఉండి అది కూడా ప్రజా సేవకురాలుగా బ్రాండ్ వేయించుకుని జనాల్లోకి వచ్చి ఇష్టం వచ్చినట్టు ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో అచ్చెన్నాయుడిని ఇలా ఇలా ఎక్కిరించినప్పుడు అచ్చెన్నాయుడు గారి కుటుంబ సభ్యులు ఎంత బాధపడి ఉంటారు? Roja, answer me this question. ఏ నీ ఒక్కరికే గౌరవం ఉందా? నువ్వు మాట్లాడిన మాటలకి అచ్చెన్నాయుడు గారు, ఆయన భార్య, ఆయన పిల్లలు బాధపడరా? ఆడవాళ్ళకి మాత్రమే స్పెషల్గా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుందా? మగవారికి ఉండదా? రోజా, మర్చిపోయినావా నువ్వు ఆ రోజు ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో కూర్చుని అలా షేక్ హ్యాండ్ మూమెంట్స్ చేస్తే ఎంత విచ్చలవిడిగా ప్రవర్తిస్తే అంత గొప్ప అనుకుని తిరిగావు నువ్వు. ఏంటి ఉమెన్ కార్డ్ వేసుకునే కదా ఆ రోజు తిరిగింది. జస్ట్ అ ఉమెన్ కార్డ్ నువ్వు ప్లే చేసింది ఆ రోజు. ఏమవుతుంది దానివల్ల? మగాండంటే ఏమైంది? తుడుచుకొని పోతాడు అనుకున్నావా నువ్వు? ఇష్టం వచ్చిన రాజకీయాలు చేసి పిచ్చి పిచ్చిగా బాడీ షేమింగ్ చేసుకుంటా మొదలుపెట్టావు.